Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మనం బిగ్ బాస్ సీజన్ నైన్ లో ప్లే కార్డ్స్ కోసం ఏమేమి టాస్క్లు ఇచ్చారు బిగ్ బాస్, ఈ వీడియో అయితే మనం తెలుసుకుందాం. సో ఎవరైనా సరే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా మనకి బిగ్ బాస్ ఇచ్చిన ఫస్ట్ టాస్క్ ఏంటంటే హంగ్రీ హిపో. సో ఈ హిపో ఏదైతే ఉందో అది సౌండ్ చేసినప్పుడు బెలూన్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లో ఎక్కడి నుంచి అయినా సరే ఒక్కొక్క బెలూన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇంకా ఆ బెలూన్ తీసుకెళ్లి ఎవరైతే ఈ త్రీ టీమ్స్ లలో ఎవరైతే ఫస్ట్ తీసుకెళ్లి వేస్తారో వాళ్ళకైతే కౌంటింగ్ వస్తుంది. సో ఇంకా హిపో ఏదైతే ఉందో దాని దాని దగ్గరలోనే ఒక ఎల్లో లైన్ అయితే గీయడం జరిగింది. సో ఈ త్రీ లైన్స్ నుంచి ఎవరైతే ఫస్ట్ వెళ్ళి హిపో నోట్లో పెడతారో అప్పుడే వాళ్ళకైతే పాయింట్ వస్తుంది. సో ఎల్లో లైన్ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి అయితే బెలూన్ అయితే గుంజుకోవడం అయితే ఉండదు. సో ఇంకా ఇలా అయితే మనకి హంగ్రీ హిపో గేమ్ అయితే ఆడడం జరిగింది. సో దీంట్లో కొన్ని మిస్టేక్స్ ఏం జరిగినాయి అంటే నార్మల్ గా మనకి కళ్యాణ్ టీము అండ్ సుమన్ అన్న టీము, తనుజ టీం అయితే టీమ్స్ అయితే రన్ అవుతున్నాయి. భరణి అన్న టీం అయితే మనకి నిన్ననే గేమ్ నుంచి లిఫ్ట్ అయిపోయారు. సంచాలక్ అయితే భరణి. సో భరణి సార్ అయితే సంచాలక్ అయితే మంచినే చూసుకున్నాడు. సో ఎవరికైనా సరే ఇబ్బంది అవుతుందని చెప్పేసి సే హ్యాండ్ చేయండి, ఖచ్చితంగా నేను పాస్ చేస్తానని చెప్పేసి భరణి భరణి అన్నది చెప్పడం జరిగింది. సో ఇంకా అలా అయితే గేమ్ అయితే రన్ అయిపోయింది. సో దాంట్లో ఎక్కువగా వేసిందంటే ఓన్లీ మన కళ్యాణ్ టీమే. కళ్యాణ్ టీంలో అయితే ఈసారి అయితే ఇమాన్యుల్ అయితే ఇరగదీసిన అసలు గేమ్ అయితే బెలూన్ అయితే చాలా గట్టిగా అయితే పట్టుకొని ఎవ్వరికి ఇవ్వకుండా ఎంత అలసట వచ్చినా ఎంత ఇబ్బంది అయినా కూడా ఖచ్చితంగా నిలబడి మరి వెళ్ళి బెలూన్ అయితే మనకి హిపో నోట్లు అయితే వేయడం జరిగింది. దీంట్లో ఇంకా శ్రీజ కూడా గేమ్ బాగా ఆడింది. వీళ్ళిద్దరు అయితే కొంచెం మంచిగా ఆడిన నా ఒపీనియన్. సో ఇంకా ఎవరైతే ఇప్పుడు సంజన ఉన్నారో సంజన టీం వేరు, ఇమాన్యుల్ టీం వేరు. సో సంజన వచ్చి ఏం చెప్పిందంటే ఇమాన్యుల్ తోటి, నేను నా టీంకి హెల్ప్ చేయను, నేను నార్మల్గా నీకు కూడా హెల్ప్ చేస్తాను, ఎందుకంటే నువ్వు నా నువ్వు కెప్టెన్ నా వల్ల పోయింది కాబట్టి నీకు కంటైనర్ దీంట్లో వస్తే నువ్వు దాంట్లో గెలిస్తే నువ్వు ఖచ్చితంగా కెప్టెన్ అవుతావు అని చెప్పేసి సంజన అయితే చెప్పడం జరిగింది. సో సంజన అయితే అస్సలు గేమ్ ఆడలేదు. ఒకవేళ అక్కడ పడితే నాకు దెబ్బ తగులుతుందేమో, ఇక్కడ పోతే నాకు దెబ్బ తగులుతుందేమో అన్నట్టు పై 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 పైన ఆడిచ్చింది గేమ్ అయితే. నాకు తెలిసి ఇమాన్యుల్ కూడా హెల్ప్ చేయలేదు అండ్ వాళ్ళ టీం కూడా సంజన అయితే హెల్ప్ చేయలేదు ఈ గేమ్లో అయితే. నాకైతే అంత నచ్చ అంతగా నచ్చలేదు. దాని దాని విషయం గురించి రీతు ఏమని చెప్పింది అంటే, మీరు ఏ గేమ్ ఆడుతున్నారో, మీరు ఎవరి తరపున ఆడుతున్నారో మీరు వాళ్ళ కళ్ళే గ్రిప్ తీసుకుని ఆడాలి తప్ప వేరే కళ్ళు సపోర్ట్ చేయొద్దు, వేరే కళ్ళు కూడా మీరు మాట్లాడొద్దు అని చెప్పేసి రీతు అయితే సంజన అయితే అనడం జరిగింది. సో సంజన ఏమంటుంది, నా ఇష్టం, నేను ఆడితే ఆడతా లేకపోతే లేదు, నా వల్ల కెప్టెన్ పోయింది కాబట్టి నేను ఆయనకు సపోర్ట్ ఇస్తా అని చెప్పేసి సంజన అయితే మాట్లాడింది. నాకేమనిపించింది అంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇమాన్యుల్ ఉన్నాడో ఇమాన్యుల్ నీకు కరెక్టే, నీకు కెప్టెన్ ఏదైతే ఉందో నువ్వు రావాలని చెప్పేసి కెప్టెన్ తీసింది. తను ఇండివిజువల్ గా అంటే తను ఒక్కడే గేమ్ ఆడిన అనుకో నువ్వు అప్పుడు సపోర్ట్ చేయండి తప్పులేదు. బట్ ఇప్పుడు ఎదురైనా సరే పక్కన వాళ్ళు గెలవాలనుకోరు, మనం గెలవాలనుకుంటారు. సో ఇండివిజువల్ గా ఎప్పుడైతే ఇమాన్యుల్ ఆడతారో అప్పుడు మీరు దాని దాని గురించి మీరు లిమిట్ చేయండి మీ గేమ్ ని. అంతేగాని ఇప్పుడు మీరు ఏదైతే ఆడుతున్నారో టీం పరంగా ఇప్పుడు వేళ మీ నేను వెళ్ళి నీకు సపోర్ట్ చేస్తాను, నేను ఇమాన్యుల్కి సపోర్ట్ చేస్తాను, నేను నీకు సపోర్ట్ చేస్తే చేస్తా లేకపోతే లేదని చెప్పేసి అట్లా మాట్లాడడానికి కరెక్ట్ కాదని చెప్పేసి నా ఒపీనియన్ సంజన గారి విషయంలో. మరి మీరేమనుకుంటారు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా మనకి హంగ్రీ హిపో అని గేమ్ ఏదైతే ఉందో దాంట్లో అయితే మనకి కళ్యాణ్ టీం అయితే గెలవడం జరిగింది. సో ఇమాన్యుల్కి అయితే కంటైనర్ అయితే ఇవ్వడం జరిగింది మన కళ్యాణ్.
సో ఇంకా మనం చూసుకున్నట్టయితే నిన్న టాస్క్ లో కావచ్చు, ఈ రోజు టాస్క్లలో కావచ్చు, కళ్యాణ్ టీమే గెలిచింది కాబట్టి కంటెండర్ వాళ్ళకే ఉంది కాబట్టి కళ్యాణ్కి అండ్ ఇమాన్యుల్కి ఉంది కాబట్టి వాళ్ళనైతే బిగ్ బాస్ అయితే సిక్స్ మెంబర్స్ అయితే చూస్ చేసుకోమని చెప్పిండు. బిగ్ బాస్ లో త్రీ గ్రూప్స్ లాగా డిఫరెన్స్ చేయమని చెప్పారు. సో ఇంకా త్రీ గ్రూప్స్ అయితే డివైడ్ కావడం జరిగింది. సో ఇంకా మనకి బిగ్ బాస్ కంటెండర్ కోసం అయితే ఇంకో టాస్క్ కూడా పెట్టడం జరిగింది. సో దాంట్లో అయితే సిక్స్ మెంబర్స్ అయితే గేమ్ ఆడడం జరిగింది. సో ఇంకా ఆ టాస్క్ ఏంటంటే నార్మల్గా ఒక ఐదారు టైర్స్ ఉంటాయి. ఆ టైర్స్ లో మనం లెగ్ పెట్టి తీసిన తర్వాతనే మనం ఇంకో ఇంకొక దాని మీద పెట్టుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా అయితే లెగ్ అయితే టైర్లో ఉండాలి. సో ఇంకోటి ఏంటంటే మామూలుగా ఒక నిచ్చెనలాగా ఒకటి ఉంటుంది, దాంట్లో కూడా step by step step by step అయితే వెళ్ళాలని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. నుంచి వెళ్ళిన తర్వాత అప్పుడైతేనే ఒక రాడ్డు లాంటిది ఒకటి ఉంటుంది. ఎవరైతే తొందరగా వెళ్తారో వాళ్ళైతే రాడ్డు తీసుకుంటే వాళ్ళకైతే కంటెండర్ వస్తుందని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా మనకి ఈ టాస్క్ అయితే మనకి ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ అయితే సంచా సంచాలకులు వీళ్ళైతే మనకి ముందుగానే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క టైర్ లో కాలు పెట్టి వెళ్ళాలి. నిచ్చెన ఏదైతే ఉందో టూ త్రీ అట్లే స్టెప్ తీసుకోకుండా వెళ్ళొద్దు, step by step step by step ఖచ్చితంగా. సో దాని నుంచి మనం దునికిన తర్వాతనే వెళ్ళి రాడ్ తీసుకోవాలని చెప్పేసి సంచాలకైతే చెప్పడం జరిగింది. సో ఈ ముగ్గురులో అయితే ఫస్ట్ వచ్చింది మాత్రం మనకి తనుజ అండ్ సుమన్ అన్న. సో వీళ్ళిద్దరు కూడా ఫౌల్ గేమ్ ఆడారు. అంటే నార్మల్ గా చెప్పిన విధానంగా ఆడకుండా తొందర తొందరగా అయితే తనుజ అయితే వెళ్ళడం జరిగింది. సో ఇంకా ఇలా వెళ్ళిన తర్వాత తన తప్పు ఉన్నాక కూడా తనుజ అయితే వాష్రూమ్ లోకి అయితే చాలా అంటే చాలా ఏడ్చింది, చాలా కష్టపడ్డా, నేను కంటెండర్షిప్ కూడా తీసుకోవాలని చెప్పేసి తనుజ అయితే చెప్పడం జరిగింది. సంచాలక ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కరెక్ట్ గా రూల్స్ చెప్పారు. ఆ రూల్స్ వీళ్ళు పాటించలే కాబట్టి ఇద్దరు కూడా ఫౌల్ గేమ్ ఆడారని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా మనకి సెకండ్ వచ్చింది ఎవరంటే రాము రాథోడ్ అండ్ సంజన గారు. సో వీళ్ళిద్దరిలో అయితే మనకి రాము రాథోడ్ అయితే గెలవడం జరిగింది. సో రాము రాథోడ్ కూడా కంటెండర్షిప్ అయితే రావడం జరిగింది. సో ఇంకా మనకి థర్డ్ వన్ వచ్చేసి ఫ్లోరా గారు అండ్ రీతు. సో వీళ్ళిద్దరిలో అయితే మనకి రీతుకు అయితే రావడం జరిగింది. రీతుకు రావడంతో తనుజ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇదండి ఫైవ్ మెంబర్స్ కి అయితే కంటెండర్షిప్ అయితే రావడం జరిగింది. చూడాలి మరి వీళ్ళ ఐదుగురు ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుంది అనుకుంటూ నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇలాంటి మంచి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.